అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. సప్తభూమి కల చిహ్నం, సప్త ఉపాధుల రూపం, సప్తభూమి కల చిహ్నం, సప్త ఉపాధుల రూపం, సగుణ బ్రహ్మ సంకేతం, సప్తవర్ణ పతాకం, సగుణ బ్రహ్మ సంకేతం, సప్తవర్ణ పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎల్ల కాలములు మీతో ఏకమై ఉన్నానని, ఎల్ల కాలములు మీతో ఏకమై ఉన్నానని, అందరిపై ప్రేమ మీద అవతరించి వచ్చానని, అందరిపై ప్రేమ మీద అవతరించి వచ్చానని, ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని, ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని, స్వాగతం ఇస్తోంది మెహర్ పతాకం, స్వాగతం ఇస్తోంది మెహర్ పతాకం, స్వాగతం ఇస్తోంది మెహర్ పతాకం, స్వాగతం ఇస్తోంది మెహర్ పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. సకల జనుల ఆహ్వానం, సకల జీవ గమ్యస్థం, సకల జనుల ఆహ్వానం, సకల జీవ గమ్యస్థం, సకల యోగముల సారం, సత్య ప్రేమ సందేశం, సకల యోగముల సారం, సత్య ప్రేమ సందేశం.
ఇస్తోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఇస్తోంది ఇస్తోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. విశ్వసోదర న్యాయం, విశ్వమెల్ల కళ్యాణం, విశ్వసోదర న్యాయం, విశ్వమెల్ల కళ్యాణం. శాశ్వత సౌఖ్యానికి శాంతి చిహ్నము, శాశ్వత సౌఖ్యానికి శాంతి చిహ్నము. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం, అవతార పతాకం, అవతార పతాకం. అవతార మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి. ఇప్పుడు బాబాని పుష్పలాంజలి చేయడం జరుగుతుంది. అందరూ కూడా మన మెహెర్‌స్థాన్ ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. టిఫిన్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వారు టిఫిన్ చేయవలసిందిగా.
జై. ఓ పర్వదిగార్, సర్వపోషక, సర్వరక్షక, నీవు ఆదియును అంతమును లేనివాడవు, అద్వైతవు, నిరుపమానుడవు, నీ ప్రమాణమెవ్వరును ఎరుంగనని. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడు. నీవు అపరిమితుడవు, గంభీరుడవు, ఊహాతీతుడవు, భావనాతీతుడవు, శాశ్వతుడవు, నాశనము లేనివాడవు. నీవు అవిభాజ్యుడవు, దివ్య చక్షువులతో గాని నిన్నెవ్వరును చూడజాలరు. నీవు ఎల్లప్పుడూ ఉంటివి, నీవు ఎల్లప్పుడూ ఉన్నావు, నీవు ఎల్లప్పుడూ ఉందువు. నీవు అంతటను కలవు, నీవు అన్నింటనున్నావు. మరి నీవు అంతటికి అన్నింటికి ఆవలనుందువు. నీవు ఆకాశమున కలవు, పాతాళమున కలవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడవు, అన్ని భూమికలనున్నావు, అన్ని భూమికలకు అతీతుడవు. నీవు మూడు లోకములలో ఉన్నావు, ముల్లోకములకు ఆవల కూడా ఉన్నావు. నీవు అగోచరుడవు, స్వతంత్రుడవు, నీవు సృష్టికర్తవు, ప్రభువులకు ప్రభుడవు, అందరి మనస్సులను హృదయములను ఎరిగినవాడవు. నీవు సర్వశక్తిమంతుడవు, సర్వవ్యాపివి, నీవే అనంత జ్ఞానము, అనంత శక్తి, అనంత ఆనందములు. నీవు జ్ఞానసాగరుడవు, సర్వజ్ఞుడవు, అనంత జ్ఞానివి, త్రికాల వేదివి, జ్ఞానమే నీవు. నీవు సర్వదయాళుడవు, నిత్య శుభంకరుడవు. నీవు ఆత్మలకెల్ల ఆత్మవు, అనంత గుణ విశిష్టుడవు. నీవు సత్య జ్ఞాన ఆనందముల త్రిమూర్తివి. నీవే సత్యమునకు మూలము, ప్రేమ మహాసాగరుడవు. నీవు పురాణ పురుషుడవు, సర్వోన్నతుడవు. నీవు ప్రభుడవు, పరమేశ్వరుడవు. నీవు పరుడవు, పరాత్పరుడవు. నీవు పరబ్రహ్మవు. అల్లాహ్, ఇలాహి, యజ్దాన్, అహుర్మజ్దా ప్రియతముడైన భగవంతుడవు. నీవు ఏజద్ అనబడు ఏకైక పూజ్యుడవు.
పరమాత్మ యా ఇల్లా లాహి ఇల్లా O God Father in heaven, పరమదయానిధివగు ఈశ్వర, మా పాపములన్నిటికీ మేము పశ్చాత్తాపడుచున్నాము. అసత్యము, అధర్మము, అపవిత్రమును అగు మా ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుచున్నాము. పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపడుచున్నాము. స్వార్థముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును, ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకును మేము పశ్చాత్తాపడుచున్నాము. ముఖ్యముగా కామముతో కూడిన మా ప్రతి తలంపునకును, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి అనృతమునకు, సమస్త కపటవర్తనమునకు, ఆడితప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పరనిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుతున్నాము. ఇంకను ముఖ్యంగా కూడా పరులకు నాశనమనుగూర్చినట్టి మేము చేసిన ప్రతి పనికిని, ఇతరులకు బాధలు కలగజేసిన మేము ఆడిన ప్రతి మాటకను, చేసిన ప్రతి చేతకును ఇతరులకు బాధ కలగవలనని మేము కోరిన ప్రతి కోరికకును మిక్కిలి పశ్చాత్తాపడుచున్నాము. అపార దయానిధివగు ఈశ్వర, మేము చేసిన ఈ మా పాపములన్నిటికీ క్షమింప వేడుకొనుచున్నాము. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారము చేయజాలక నిరంతరము విఫలమవుచున్న మమ్ములను క్షమింప వేడుకొనుచున్నాము.
అధికముగా ప్రేమించినట్ల నిన్నింకనూ అధికముగా నీతో ఐక్యమగునంతటి అర్హత గలవారు మగునంత వరకు నిన్నింకనూ అధికముగా ప్రేమించినట్ల మాకందరకు సహాయం చేయుము. మరియు బాబా కొంగును చిట్ట చివరి వరకు దృఢముగా పట్టుకుని ఉండుటకై మాకందరకు సహాయం చేయుము. అవతార్ మెహర్ బాబా కీ జై.
శ్రీ మెహరు బాబా మిథునాకార నిరాకార ఓ జ్ఞానసాగర నిత్య శుభంకర అనంతుడవు వందనమిదేరా. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో అపార దివ్య కృపాసాగర సకల చరాచర జగదోద్ధార సకల చరాచర నమో మెహరు అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో జోహారులు శ్రీ మెహరు బాబా, జోహారులు శ్రీ మెహరు బాబా. మణిని జనించిన మానవ రూప, మణిని జనించిన ప్రియ పరానంద జీవన దీప, ప్రియ పరానంద జీవన దీప, భవభయభంజన పరమ పావన అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిలో సంగీ హరిషడ్వర్గములంతరింపగా హరిషడ్వర్గము అంతరింపగా అవ్యయమోక్షంబను గ్రహింపుము జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై జై మెహర్ జై మెహర్ బాబా జై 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 జై మెహర్ జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై, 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 జై మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ.
జయ హో జయ హో, జయ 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 హో, జయ మెహర్ బాబా.
అధికముగా మరుదించితివి. మనుజ దేహమున నీ నిజ రూపం విలకించెడి వారరుదు బాబా విలకించెడి వారరుదు. అగాధము నీ లోతుల నరయా, సుదీర్ఘము నీ ప్రేమను బడయా, నీ కృపలేక సుసాధ్యము కాదే, నీ కృపలేక సుసాధ్యము కాదే. జయ హో జయ హో జయ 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 హో జయ మెహర్ బాబా జయ హో జయ మెహర్ బాబా జయ హో జయ హో జయ హో. మతము పేరిట కలతలు పెరిగి కులతత్వములే ప్రబలే. మతము పేరిట కలతలు పెరిగి కులతత్వములే ప్రబలే. స్వార్థం మినహా పరమార్థం విన కనరాకున్నది కలిలో బాబా, కనరాకున్నది కలిలో. యుగాంతమందున నీ అవతరణం, ముముక్షువులకు మోక్షవకాశం, ముముక్షువులకు మోక్షవకాశం. పతిత జనానికి పాప వినాశం, పతిత జనానికి పాప వినాశం. జయ హో జయ హో జయ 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 హో జయ మెహర్ బాబా జయ హో జయ మెహర్ బాబా జయ హో జయ హో జయ హో. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.